హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం స్పైసీ అండ్ టేస్టీగా తిన్న కొద్దీ తినాలనిపించే మంచి టేస్టీతో ఉండే విధంగా చికెన్ కర్రీ అనేది చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం. ఈ విధంగా ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి five hundred grams chicken add చేసి శుభ్రంగా రెండు సార్లు అయితే కడిగి పెట్టుకున్నాను నేను. ఇందులోకి పర్ఫెక్ట్గా కొలతలు చెప్తాను, యాజ్ it is అదే ఫాలో అయినట్లయితే మీరు మంచి టేస్టీగా కుదురుతుంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్లోకి వన్ స్పూన్ ఫుల్గా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక పావు స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ వచ్చేసి కారం, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ ఫుల్గా యాడ్ చేస్తున్నాను ఉప్పు. మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, ఉప్పు కానీ కారం కానీ. అందులో మీరు చేంజెస్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అదేవిధంగా ఒక వన్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటిని మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ అనేది పెరుగు తీసుకుంటున్నాను నేను. హాఫ్ కిలోకి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ పెరుగు ఖచ్చితంగా పడుతుంది. పెరుగు ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసుకున్నప్పుడే మనకు కర్రీ అనేది మంచి గ్రేవీతో టేస్టీతో వస్తుంది. ఈ విధంగా అన్నిటినీ వేసి బాగా మనం ముక్కకు పట్టించేసుకోవాలి. స్పూన్తో కలుపుకున్నట్లయితే సరిగ్గా కలవదు. ఒకసారి మనం హ్యాండ్ నీట్గా వాష్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ ముక్కలన్నిటికీ మనం బాగా మ్యారినేట్ చేసుకోవాలి, మసాలాలు, ఉప్పు, కారం అన్నింటినీ. ఈ విధంగా చక్కగా చికెన్ అంతటికి మనం మసాలాలు పట్టించేసి ఒక వన్ అవర్ పాటు వదిలేసుకోవాలి. అప్పుడే మనకి ఈ చికెన్ పీసెస్ అనేది ఉప్పు, కారం, మసాలాలు అన్నింటినీ చక్కగా పీల్చేసుకుంటుంది. ఇలాగే బయట పెట్టినా పర్వాలేదు, లేదు అంటే ఫ్రీజర్లో అయినా సరే అట్లీస్ట్ ఒక వన్ అవర్ ముందుగా అయినా మనం తడిపి పెట్టుకోవాలి ఇలా కర్రీ చేసుకునే ముందుగా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక వన్ అవర్ దాకా. మనం ఒక వన్ అవర్ పాటు చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ని ప్యాన్లోకి ఒక రెండు స్పూన్లు వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మనకు చక్కగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు ఇలాచి, నాలుగు రెండు ఇలాచి నాలుగు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్కను కూడా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ మనం ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మనం చక్కగా కాస్త బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది మనకు మెత్తబడాలి. కాస్త ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోండి, అప్పుడే మనకు గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది.
ఈ విధంగా మనం వీలైనంత బాగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు ఉల్లిపాయ అనేది కాస్త మెత్తబడింది. ఇప్పుడు ఇందులోకి చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగు మిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చీల్చుకోండి పచ్చిమిర్చిని వచ్చేసి. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి చక్కగా మనం వేయించుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మనం పచ్చిమిర్చి కరివేపాకును కూడా వేయించుకోవాలి బాగా. ఈ విధంగా మనం మ్యారినేట్ చేసి వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ని మసాలాతో సహా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నింటికి ఆయిల్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇలాగే మనం లిడ్ క్లోజ్ చేయకుండా ఒక రెండు నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ వేసిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చికెన్లోకి వేసుకోవాలి. ఈ టమాటో ఉడికే కొద్దీ బాగా గ్రేవీ అనేది ఏర్పడుతుంది అనమాట మనకి. ఈ టమాటోలో ఉన్న వాటర్ కంటెంట్ చికెన్ నుండి రిలీజ్ అయ్యే వాటరే సరిపోతుంది. మనం ఎక్స్ట్రాగా ఏం వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా చేస్తే మనకు చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. అంత మంచి కమ్మటి రుచితో ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి మనం ఒక ఐదు నుండి ఆరు నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకు ఆనియన్ టమాటో మిక్స్ అయిపోయి చికెన్లో ఉన్న వాటర్ని రిలీజ్ అయ్యేసరికి మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండానే ఎంత వాటర్ వచ్చేసింది చికెన్లో. అందుకోసమే మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ పెరుగులోంచి కూడా మనకు వాటర్ కంటెంట్ అనేది వస్తుంది కాబట్టి లిడ్ ఓపెన్ చేసి ఒకసారి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ముక్క అనేది చెక్ చేసుకోండి, మీరు మెత్తబడిందా ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. చూడండి, ఇలా చించినా మనం చినగట్లేదన్నమాట ఈ చికెన్ పీస్ అనేది. అంటే మనకి ఇంకా ఇది కరెక్ట్గా కుక్ అవ్వలేదు. ఇంకా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాకా మనం మళ్ళీ ఉడికించుకోవాలి చక్కగా.
ఈ విధంగా మనం చికెన్ ఉడికేటప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా ఫ్రెష్ది ఉంటే యాడ్ చేసుకోండి, ఎందుకంటే పుదీనా యాడ్ చేయడం వల్ల మనం చికెన్కున్న నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది అనమాట. నా దగ్గర ప్రజెంట్ వచ్చేసి పుదీనా ఫ్రెష్గా లేదనమాట. ఈ విధంగా నేను ఒక ఎండబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడైనా మనకు అవైలబిలిటీలో లేనప్పుడు ఈ ఎండు ఎండిపోయిన పుదీనాను వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేస్తే మనకు ఆ నీచు వాసన అనేది ఉండదు, తినేటప్పుడు మంచి కమ్మటి టేస్టీతో ఉంటుంది. పుదీనాను కూడా యాడ్ చేసి ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఈ చికెన్ మసాలా వేయడం వల్ల కూడా మనకు గ్రేవీ అనేది చిక్కదనం వస్తుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ధనియా పౌడర్, చికెన్ మసాలా కూడా వేసి ఒకసారి చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. కర్రీ అంతటికి పట్టుకోవాలి మనకు మసాలాలు అనేది. ఈ విధంగా మనం మసాలాలు వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్లో వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది చక్కగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. పైన ఆయిల్ ఇలా తేలింది అంటే మనకు చికెన్ కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అవ్వచ్చింది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ స్పూన్ వచ్చేసి ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నాను నేను. కొత్తిమీరని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి పౌడర్ అలాగే కొత్తిమీర కూడా వేసాం కదా, రెండింటిని వేసి ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎండు కొబ్బరి పౌడర్ వేయగానే గ్రేవీ అనేది చిక్కబడుతుందన్నమాట. ఇలా వాటర్ వేయకుండా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చికెన్ పీస్ కూడా మనం చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేలుతో చుంచినట్లయితే ఇలా చినుగుతుంది కదా. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిదాకా చికెన్ ఉడికించుకోవాలి. అప్పుడే మనకు మసాలాలు, ఉప్పు, కారం అన్నీ చక్కగా పీల్చుకొని తినేటప్పుడు మంచి టేస్టీతో ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా ఇలా కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేకుండా ఒక రెండు నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. మనకు లైట్గా ఆయిల్ అనేది పైన తేలిందంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆ విధంగా పైన ఆయిల్ తేలే పైన ఆయిల్ కనిపించేదాకా వచ్చేదాకా మనం బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు చక్కగా ఆయిల్ అనేది పైన తేలాడుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అయిన chicken, tasty and spicy chiken curry అనేది మనకు రెడీ అయిపోయింది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా మనం చక్కగా ఈ విధంగా మంచి గ్రేవీతో రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది రైస్లోకి కానీ, రోటీలోకి, చపాతీలోకి, ఎందులోకి తిన్నా మంచి టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.